ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా నిస్వార్థంగా ఆరు సంవత్సరాలు పనిచేసిన మనుక్రాంత్ రెడ్డి గారు మా పార్టీలోకి రావడం ఎంతో ఆనందం, సంతోషం. మా పార్టీకి మరింత బలాన్ని చేకూర్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనుక్రాంత్ రెడ్డి గారి గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా తెలుసు. వారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా జడ్జిలుగా పనిచేశారు. మంచి పెంపకంలో పెరిగిన వ్యక్తి, ఇతర దేశాల్లో ఉండి ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు. కానీ ఆయన చేసిన సేవలకు తగిన గుర్తింపు రాలేదనే బాధ అనేది అందరు ఆయనకు కూడా కాదు, మాకు కూడా ఉంది. ఆయన మా పార్టీలోకి రావడం మాకు మరింత బలాన్ని చేకూర్చింది. ఎందుకంటే ఒక పార్టీ జిల్లా అధ్యక్షులు రావడం అంటే అది చాలా గొప్ప విషయం. దాన్ని మేము పూర్తిగా మనస్ఫూర్తిగా ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో మా వంతు సహాయ సహకారాలు ఆయనకు అందించి ఆయనకు మంచి గుర్తింపు పార్టీలో తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పార్టీలో ఆయన ఉన్నత స్థానానికి చేరుకుంటారని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.